Right, big breaking news చూస్తున్నాము. ఫార్ములా ఈ రేస్కి సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ktr ఏసీబీ విచారణ కోసం నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇవాళ నేడు ఏసీబీకి హాజరు కానున్నట్టు కూడా మరి ktr మరికొద్ది సేపట్లో ఇక్కడ ఏసీబీ ఆఫీస్కి రానున్నట్టు కూడా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. ఒకసారి ఇక్కడ ఆ ఏసీబీ ఆఫీస్ చుట్టూ మనం ఒకసారి చూస్తే భారీ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంది. ఎందుకంటే ఫార్ములా ఈ రేస్ సంబంధించి కేసు దాదాపు ఒక ఇరవై రోజుల నుంచి కూడా ఇరవై రోజుల నుంచి నెల రోజుల నుంచి కూడా ఒక ఉత్కంఠ పరిస్థితి చూస్తా ఉన్నాం. ktr arrest అంటూ కూడా ఒక ప్రచారం అయితే జరుగుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. సో ఇవాళ ఏసీబీ విచారణకి మరి ktr నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మార్నింగ్ పది గంటల ప్రాంతంలో ktr ఇక్కడికి హాజరు కానున్నట్లు తెలుస్తా ఉంది. ఇక్కడ భద్రత ఏర్పాట్లు కూడా ఒకసారి చూసుకున్నట్లయితే భారీ బందోబస్తు, దాదాపు ఒక వంద నుంచి నూట యాభై పైగా పోలీసులు అందరూ కూడా ఇక్కడ ఒక భద్రతను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ అంశంపైనే ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎందుకంటే ktr అనే brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, ఎవరైనా వచ్చి ఇక్కడ ధర్నా కానీ నిరసన తెలుపుతారేమో అంటూ కొన్ని అంశాలు అయితే పోలీసుల దృష్టిలో ఉన్నాయి. సో ఆ నేపథ్యంలోనే ఇక్కడ భారీ ఎత్తున పోలీసుల భద్రత బలగాలను కూడా మనం క్లియర్ కట్గా చూస్తా ఉన్నాం. సో ఇక్కడ ఏసీబీ విచారణలో ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి, ఎలాంటి అంశాలు ktr అడుగుతారనే అంశం కూడా మరి చూస్తా ఉన్నాము. సో ఫార్ములా ఈ రేస్ సంబంధించి ఏ వన్గా ktr, అదేవిధంగా ఏ టూ ఏ త్రీగా అరవింద్ కుమార్, అదేవిధంగా బిఎల్ఎన్ రెడ్డిలు ఏదైతే అప్పుడు గత ప్రభుత్వంలో చేసినటువంటి ఈ కార్ రేస్కి సంబంధించి ఆ డబ్బుల విషయంలో యాభై నాలుగు కోట్లు వృధా చేశారంటూ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే బలమైన వాదన అయితే ఒకటి వినిపిస్తా ఉంది. లేదు అంటూ అది కేవలం తెలంగాణ ఇమేజ్కి, హైదరాబాద్ ఇమేజ్ని పెంచడానికి ఆ కార్ రేస్కి ఒప్పందాలు జరుపుకున్నాము, సో దాంట్లో ఎలాంటి అవినీతి లేదు, యాభై నాలుగు కోట్లు అనేది మేము పెట్టింది ఇన్వెస్ట్మెంట్ పెట్టాము. ఇక్కడ ఈ ఫార్ములా రేసు ఒకవేళ నిర్వహించి ఉంటే దాదాపు ఏడు వందల కోట్లు తెలంగాణ రాష్ట్రానికి మనకి వచ్చేది ఉండేది, అభివృద్ధి విషయంలో వచ్చేది ఉండేది అని చెప్పి కూడా ktr కావచ్చు, brs పార్టీ నేతలు అనేక దఫాలుగా చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ ఫార్ములా రేస్ జరిగితే తెలంగాణ ఇమేజ్, హైదరాబాద్ ఇమేజ్ మరింత పెరిగేదంటూ కూడా వారి నుంచి అయితే వింటున్నారు వింటా ఉన్నాం. సో ఇక్కడ క్లియర్ కట్గా ఇవాళ ఏసీబీ విచారణలో ఎలాంటి అంశాలు బయటకు వస్తాయి, వారు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. ఇవాళ ఏసీబీ విచారణ ఉంది, రేపు ఈడీ విచారణ ఉంది. అంటే వెను వెంటనే ఇవాళ ఏసీబీ, రేపు ఈడీ, అంటే ఇట్లా ktr విషయంలో, ఈ ఫార్ములా విషయంలో ఎంత చురుగ్గా ఇక్కడ మనకి కనిపిస్తా ఉందని క్లియర్ కట్గా చూస్తా ఉన్నాం. సో ఏసీబీ విచారణలో ఎలాంటి అంశాలు బయటకు వస్తాయి, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, దాదాపు రెండు గంటల వరకు కూడా ఈ విచారణ కొనసాగుతు కొనసాగనున్నట్టు కొంత సమాచారం అయితే మనకు అందుతా ఉంది. రెండు గంటల తర్వాత ఏసీబీ విచారణలో ఎలాంటి అంశాలు బయటకు వస్తాయనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటివరకు ktr ఈ ఏసీబీ విచారణకు హాజరవుతారా అవరా అంటూ కూడా చాలా ప్రశ్నలకైతే దారితీస్తూ ఉంది. కానీ నిన్న సిరిసిల్ల మీటింగ్లో కూడా ఏసీబీ విచారణకు హాజరవుతాను అంటూ కూడా తను కొన్ని వ్యాఖ్యలు కూడా చేసినట్టు కనిపిస్తుంది. సో దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఏసీబీ విచారణకి ktr హాజరవుతారు. సో హాజరైన తర్వాత ఏసీబీ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి, అదేవిధంగా ఇక్కడ ktr నుంచి ఎలాంటి క్వశ్చన్స్ ఉండబోతా ఉన్నాయి అంశాలు కూడా చూడాల్సి వస్తుంది. దాంతోపాటు ఏ టూ ఏ త్రీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ కావచ్చు, బిఎల్ఎన్ రెడ్డి కావచ్చు, వారిని కూడా ఈడీ విచారణకు పిలిచింది. ఈ నెల ఎనిమిది రోజున ఏదైతే బిఎల్ రెడ్డిని విచారిస్తారో అదేవిధంగా ఈ నెల పది పదిన అరవింద్ కుమార్ని విచారిస్తారు. సో ఈ ఈ ఫార్ములా రేస్ సంబంధించి ఈ ఏసీబీ ఈడీ విచారణ తర్వాత ఎలాంటి అంశాలు బయటకు వస్తాయనేది వేచి చూడాల్సింది. కెమెరామ్యాన్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.